ఒకప్పటి సినిమాకి ఇప్పటి సినిమాకు ఉన్న తేడా ఏంటంటే, ప్రొడ్యూసర్లు అప్పుడే బాగున్నారు, డిస్ట్రిబ్యూటర్స్ కూడా అప్పుడే బాగున్నారు, హీరోలు అప్పుడే బాగున్నారు, హీరోయిన్లు అప్పుడే బాగున్నారు, ప్రేక్షకులు కూడా అప్పుడే బాగున్నారు. మరి ఇప్పుడు ఎందుకు అలా లేరు అంటే దాని అర్థం టెక్నాలజీ పెరిగే కొద్దీ మంచి జరగాలి, కానీ సినిమా ఇండస్ట్రీకి అది శాపం అయిపోయింది. ఎలా అంటే, సి ఒకప్పుడు సినిమా తీయాలంటే మనకి రీల్ ఉండేది. రీల్ ఎంత వేస్ట్ అయితే ప్రొడ్యూసర్కి అంత నష్టం కాబట్టి చాలా జాగ్రత్తగా తీసేవాళ్ళు. ఏం చేసేవాళ్ళు, reel reel అయ్యేలోపే మొత్తం అదంతా అవ్వాలని చెప్పేసి ఒకటికి రెండు సార్లు పదిసార్లు ఆ సీన్ని బాగా చూసుకొని రిహార్సల్స్ చేసుకొని ఆర్టిస్టులు కూడా అంతగా శ్రమించి ఏదో చేద్దాం అనుకొని అలా వెళ్ళిపోతారు. ఇంకా ఇంకా ఒక్కసారి యాక్షన్ చెప్పారు అంటే అందరు కూడా ఒక భయపడి అమ్మో అదేదో అయిపోతుంది సంథింగ్, ఇప్పుడు మేము ఏ చిన్న తప్పు చేసినా ఇంత నష్టం ఉంటుంది, దాన్ని అమ్మో అది చేయకూడదు, నన్ను ఉంచుతారో తీసేస్తారో, నా వల్ల నష్టం ఎక్కువైతే ఎక్కువ టేకులు కూడా తీసుకోకూడదు అని ఒక భయంతో పనిచేసేవాళ్ళు. టక్కున అయిపోయేది. అండ్ అలా అనుకున్న సమయానికి షెడ్యూల్ ప్రకారంగా సినిమా కూడా పూర్తయ్యేది. అండ్ రీల్ ఎక్కువ నష్టం అయ్యేది కాదు. నిర్మాత కూడా కొద్దో గొప్ప అటు ఇటు అయినా కట్స్ ఉన్నా కూడా నిర్మాత పెద్దగా ఇబ్బంది పడే సందర్భాలు అయితే వచ్చేవి కాదు. అనుకున్న సమయంలో సినిమా తీసేవాళ్ళు, అనుకున్న సమయానికి రిలీజ్ చేసేవాళ్ళు. అండ్ ఆ హీరో ఆ సినిమాతో పాటు అదే ఏడాది ఇంకో పది సినిమాలు కూడా చేసేవాడు. అదే హీరోయిన్ అదే ఏడాది ఇంకో పది సినిమాలు చేసేది. అలా ఏడాదికి కొన్ని వందల సినిమాలు వచ్చేవి, కొన్ని వందల సినిమాలు ఒక ఏడాదికి. ఆ డైరెక్టర్ కూడా పదుల సంఖ్యలో సినిమాలు తీసేవాడు, కనీసం ఐదారు సినిమాలు తీసేవాళ్ళు. ఇట్లా ఉండేది నిజంగా. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత ఇప్పుడు మనకు రీల్ సిస్టమ్ లేదు కదా, డిజిటల్ అయిపోయింది. ఒక షాట్ ఎన్నిసార్లన్నా తీయొచ్చు, ఎంత బాగా వస్తే అంత బాగా తీస్తా తీస్తా తీస్తా, రిహార్సల్స్ కూడా డైరెక్ట్ చేసేయచ్చు. ఇంకా డెమో ఫిలింలు, మళ్ళీ సినిమా ఒకటి ఉంటే దానికి ముందు డెమో సినిమా అంటే ఒక మామూలు హీరోని హీరోయిన్ని పెట్టి ఒక ఆ సీన్ అంతా చేసి చూస్తారనమాట. ఇట్లా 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 భలే వచ్చింది అనుకుంటే అప్పుడు ఇక్కడికి వెళ్తారు. టెక్నాలజీ డెవలప్ అవడం వల్ల టైం వేస్ట్ చేస్తున్నారు మన వాళ్ళు. అది జరిగేది, ప్రయోగాల బాట పట్టి టైం వేస్ట్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు ఇంకా చెప్పాలంటే ఆ షార్ట్ క్లారిటీగా వచ్చినా మళ్ళీ అప్పుడప్పుడు ఆ సీన్ క్లారిటీ ఉండదు. మళ్ళీ ఆ సీన్ హెచ్డి క్వాలిటీ, ఆ క్వాలిటీ, ఈ క్వాలిటీలో అటు మలిచి ఇటు మలిచి మళ్ళీ దాన్ని డిఐ ఇంకేవో ఇంకా అతుకులు, ఈ అతుకులు, ఆ అతుకులు అన్నీ అది అప్పట్లో లేవు కదా అంత గ్రాఫిక్స్. ఇప్పుడు విఎఫ్ఎక్స్లో మహా మహా మాయలు చేయొచ్చు. సో లేని ప్రపంచాన్ని కూడా సృష్టించవచ్చు. అట్లా అయిపోయి అయిపోయి ఇంకా దీనికి తోడు మళ్ళీ నిర్మాణ వ్యయం పెంచేస్తున్నారు డైరెక్టర్స్. ఇదే ల్యాగ్ అంటే pre pre production and post production చాలా ల్యాగ్ అనుకుంటే, అవసరం ఉన్నా లేకున్నా వంద మంది డ్యాన్సర్లు, వంద మంది ఫైటర్లను పెట్టి ఏదో తీసేస్తున్నారు. దానివల్ల వీళ్ళు ఏదో కొత్తదనం చూపిస్తున్నాం అంటారు తప్ప కొత్తదనం వల్ల ఒరిగేదే ఉండదు. దీనివల్ల ఏమవుతుందంటే ఒక్కొక్క సినిమా నాలుగేళ్ళు పడుతుంది. నలభై రోజుల్లోనో నాలుగు నెలల్లోనో పూర్తవ్వాల్సిన సినిమాలు నాలుగేళ్ళు పడుతున్నాయి. నాలుగేళ్ళు పడేసరికి నాలుగేళ్లలో నలభై సినిమాలు చేయగలిగే హీరోలు ఆ నలభై సినిమాలకు సరిపడా రెమ్యునరేషన్ అంతా ఇక్కడే తీసేసుకుంటున్నారు. నలభై కోట్లు ఇవ్వండి, యాభై కోట్లు ఇవ్వండి అని చెప్పేసి. దీనివల్ల హీరో రేటే పెరిగేసరికి ఆ సదరు నిర్మాతకి నిర్మాణ వ్యయం పెరిగింది. హీరోకే యాభై కోట్లు నలభై కోట్లు ఇచ్చినప్పుడు మళ్ళీ ఒక డైరెక్టర్ నాలుగేళ్ళు పనిచేయాలండి నేను దీనికని చెప్పి ఆయన రెమ్యునరేషన్ అయింది. మిగతాదంతా కలుపుకొని పోనీ లాస్ట్కి ఏదో ఒకటి వచ్చింది, ఓ నాలుగు వందల కోట్ల బడ్జెట్టో వంద కోట్ల బడ్జెట్తోనో ఏదో ఇరగదీసే లెవెల్లో ఒకటి వచ్చింది. దాన్ని విడుదల చేసుకోవడానికి నానా తంటాలు పడి విడుదల చేశాక అది కాస్త అటా ఇటా అంటే శటగోపం. కానీ ఒకప్పుడు అట్లా కాదు. ఏడాదికి ఆ నిర్మాత పది సినిమాలు కూడా అవలీలగా తీసుకునేవాడు, హ్యాపీగా తీసుకునేవాడు. ఒకటి రెండు ఫ్లాప్లైనా ఇంకో సినిమాలో కవర్ అయ్యేది. ఆ ఫ్లాప్ కూడా పెద్ద నొప్పి అనిపించేది కాదు. అంటే ఆ కథ డిమాండ్ వరకు ఇంతే పెట్టాలని ఉంటుంది, అంతే పెట్టుకునేవాళ్ళు. రెమ్యునరేషన్స్ కూడా అంతే ఉండవు, ఎందుకంటే <clears throat> వాళ్ళు ఇచ్చే డేట్లకు తగ్గట్టు క్యాలిక్యులేట్ చేసుకుంటే అంతే ఉండేవి. ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ వల్ల డెవలప్మెంట్ అవ్వడం వల్ల అన్ని నిర్మాణ వ్యయాలన్నీ పెరిగి పెరిగి ఒక్కో సినిమా నాలుగేళ్ళు, ఇంకా ఫ్యూచర్లో ఇప్పుడు డెవలప్మెంట్ అయితే ఇంకా తగ్గేది ఉండదు, పెరగడమే ఉంటుంది. కాబట్టి ఇంకా ఫ్యూచర్లో ఒక్కొక్క సినిమాకి దశాబ్ద కాలం పట్టినా ఆశ్చర్యం లేదు. దీనివల్ల ఇప్పుడు ఎక్కువ సినిమాలు రిలీజ్ అవ్వట్లా, ఎక్కువ సినిమాలు రావట్లేదు. థియేటర్లు ఉన్నాయి బోల్డ్, కానీ ఏవో ఎప్పుడో ఒకప్పుడు ఒకసారి అట్లా సినిమాలు వస్తాయి పోతాయి అంతే. ఎక్కువ రిలీజులు ప్రతి వారం కనీసం ఒక పది పదిహేను సినిమాలు పడాలా ఎట్లా సరే, ఏదో ఒకటి హిట్ అవుతుంది మెల్లిగా, తర్వాత సంగతి. టగ టప టప పడాలి సినిమాలు, బోల్డ్ అన్ని సినిమాలు రావాలి. ఎక్కడ చూసినా ఏదో సినిమా ఆడుతూ ఉండాలి. ఒకప్పుడు న్యూస్ పేపర్ తిప్పితే ఆ వార్తా పేపరు ఆంధ్రజ్యోతి మధ్యలో కనీసం ఒక నలభై సినిమాలు ఆడుతా కనిపిస్తే అవి ఏం సినిమాలో కూడా ఎవరికి తెలియదు. కొన్ని ఇంగ్లీష్ డబ్బింగ్ ఉంటాయి, కొన్ని సెక్స్ సినిమాలు ఉంటాయి, కొన్ని హిందీ డబ్బింగ్ సినిమాలు ఉంటాయి, కొన్ని <clears throat> తమిళ డబ్బింగ్ సినిమా అంటే కొన్ని స్ట్రేట్ తెలుగువే బోల్డ్ అన్ని ఉంటాయి, కొన్ని ఎప్పటి నుంచో ఆడుతా ఆడుతా వంద రోజులు జరిపేటివి ఉంటాయి, కొన్ని కొత్త రిలీజులు ఉంటాయి, కొన్ని చిన్నవి ఉంటాయి, కొన్ని పెద్దవి ఉంటాయి. ఇట్లా బోల్డ్ అని డిస్ట్రిబ్యూషన్ కంపెనీలను చూసేవాళ్ళం. ఆ హంగామంతా ఇప్పుడు లేదు, అంతా వెళ్ళిపోయింది. సో టెక్నాలజీ డెవలప్ అవ్వడం బయట ప్రపంచానికి మేలు చేసిందేమో తెలియదు, కానీ సినీ ఇండస్ట్రీకి మాత్రం అది శాపంగా మారిందనే చెప్పుకోవచ్చు. మరి ఇంకా ఫ్యూచర్ ఎలా ఉంటుందో వేచి చూడాలి. Thank you so much.